పురుషులలో వీర్యకణాల సంఖ్యలో పెరుగుదల రావడం కోసము, అదేవిధంగా స్త్రీలలో ప్రధానంగా బాలింతలలో పాలు పుష్కలంగా పడడం కోసము మనం చెప్పుకోబోయేటటువంటి శ్లోకాన్ని ప్రతిరోజు కూడా ఇరవై ఏడు సార్లు చదువుకోవాలి. ఇలా చదివిన తర్వాత బాలింతలు అమ్మవారికి పండ్లను నైవేద్యంగా సమర్పించాలి. అయితే ఈ స్పర్మ్ కౌంట్ అభివృద్ధి కోసం ఎవరైతే చేస్తారో వాళ్ళు బెల్లం పాయసాన్ని సమర్పించాలి. ఈ విధంగా చేయటం వల్ల పురుషులలో వీర్యకణాలు వృద్ధి అవుతాయి, బాలింతలలో పిల్లలకు సరిపడినన్ని పాలు పుష్కలంగా పడతాయి. ఇదే కాకుండా స్త్రీలలో ఉండేటటువంటి నెలసరి సమస్యలు, అంటే టైంకి సరిగ్గా రాకపోవడము, ముందు వచ్చేయడము, వచ్చిన తర్వాత అనేక రకమైనటువంటి ఇబ్బందులకు గురయ్యేటటువంటి వారందరికీ కూడా ఇది ఒక మంచి ఔషధంగా ఉపయోగపడుతుంది ఈ శ్లోకము. సుధాధారాసారైశ్చరణయుగలాంతర్విగలితైః ప్రపంచం సించంతి పునరపి రసాంనాయ మహసః అవాప్య స్వాం భూమిం భుజగనిభమధ్యుష్టవలయం స్వమాత్మానం కృత్వా స్వపిషికులకుండే కుహరిణే. ఇలాంటి మరెన్నో విశేషాలను తెలుసుకోవడానికి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.